Hi hello welcome to our channel. ఇవాళ అయితే మేము చిన్న పని ఉండి ఓ జాగల పంచాయతీ కోట్లకు పోయి ఇక మెల్లగా బావి కాడికి వచ్చినాం. ఇక వచ్చేసరికి మా బావ నాటెత్తాడు బావి కాడ, గొర్రు కొడతాడు. గొర్రు కొట్టుట్లా మునగాడు మావాడు అయితే ట్రాక్టర్తోనే కొడతాడు కానీ ఎడ్లతో కొట్టినట్టు మంచిగా కలుపుతాడు. ఓ వెయ్యి రూపాయలు కొట్టు మందు తెస్తా.
లేకనే కూలీల పైసలు కావాలి మనకి.
ఏ కష్టపడుతున్నావు ఇదంతా, మరి ఖర్చు ఉండొద్దా రాత్రికి ఇట్లా?
తీసుకురా.
ఏ ఇయ్యాలి నువ్వే కొట్టాలి. నాకు నేనే నాలుగు వందలు ఉంటే ఇగో బండి యాక్టివాలో పోసుకొని వచ్చిన.
ఏం లేవు. నేను ముప్పై ఐదు వందలు ఉంటే ఇలా పోసుకున్నాను నిన్న.
ఇల్లు వద్దాం. ఇక్కడ నారేసేది మావాడే, అన్న అవుతాడు. కానీ చిన్నప్పటి నుంచి వాడిని రారపొర కొట్టుకుంటాం మేము. మొత్తం మీద బావికాడికి వస్తే మిషన్ సక్సెస్ అయింది. మా బావ వెయ్యి రూపాయలు కొడుతుండే. ఇక బొందుగులకు పోయి ఇంత హాఫ్ మందు రెండు బీర్లు పట్టుకొని రావాలి నిమ్మలంగా. అర్ధ కిలో చికెన్ కూడా చెప్పిండు. మా బావలకు వచ్చిన కుల్లోళ్ళు ఆడ తింటుర్రు. కుల్లోళ్ళు అంటే ఎవరో కదా, అంతా మా వాళ్ళే, మా పాలోళ్ళు వాళ్ళు వీళ్ళు తెలిసిన వాళ్ళు అంతా మా ఊరోళ్ళే. ఇది వచ్చి మా బావి, ఆవులను కట్టేయడానికి ఈడ పెట్టినాం. మా నాయన జాగా కొన్నాడు, కొన్న జాగాలు ఉంటాం. మా సొంత జాగాలను అయితే ఇక మా కాడ దొడ్డి గిడ్డి ఏం లేదు, ఇన్నే వేసుకున్నాం. ఇక మా అయ్య ఫ్యూచర్ గురించి ఆలోచించి టేకు చెట్లు పెట్టిండు మంచిగా. ఇక మన మిషన్లో భాగంగా రెండు కే ఫ్లైట్, ఒకటి బీ సెవెన్ హాఫ్, అర్ధ కిలో చికెన్. ఇవాళ మా బావ ఎట్లనో కరుణించింత బీర్ తెప్పించిండు అని చూస్తే ఇక వరుణదేవుడేమో మాకు జోపుడు జోపుతాడు, ఓహో జోరుగా పడుతుంది. ఈ రెండు కుక్కలు, ఇంటికాడ కుక్క ఉంటుంది. పాపం ఇవి చిన్నగా ఉన్నప్పుడు, ఇవి పుట్టినాక ఒక పదిహేను ఇరవై రోజులకు స్కూల్ బస్ బస్ ఎక్కించుకొని పోయిండు పాపం దాన్ని వీటి తల్లి మించి. ఇక అప్పటి నుంచి ఇక తమ్ముడు వీటిని తీసుకొచ్చి రెండింటిని బావికాడ వేసిండు. ఒక రెండు ఇంటికాడ ఉండే, ఒకటి చచ్చిపోయింది, ఇంకోటి ఉండే ఇంటికాడ. భలే ఉన్నాయి వీటి తోకలు పోడుగా, ఇది ఏం బ్రీడో కానీ మంచిగా అనిపిస్తున్నాయి వీటిని చూస్తే.
ఇది పొదువుల గుట్ట. ఇది నెక్స్ట్ డే అన్నట్టు ఇది వీడియో. ఇక బండ్లే పొలం దున్నడానికి డీజిల్ తెమ్మన్నాడు మా అయ్య. ఇక డీజిల్ మా నాయన బండ్లకి పెట్రోల్ పట్టుకొని ఇక పోతుంది.
టర్కీ కోడి ఉన్నట్టుంది, కమ్ముతుంది దీన్ని. ఏయ్ ఇక్కడ చూస్తారు కదా నెమలి. అబ్బా షెట్, నిన్న తీద్దాం అనుకున్నా మిస్ అయింది.
ఒకప్పుడు నా వెనక కనిపిస్తున్న ల్యాండ్ అంతా ఉంటే ఏమంటారు, దేనికి పనికిరాని జాగా అన్నట్టు అట్లా చేసి ఇప్పుడు వెంచర్లు వేసి పడితే.
రెండు వన్లు బొచ్చడు ఉన్నాయి. యవ్వ ఏమన్నా కానీ ఇప్పుడు తెంపుతా. ఈ సీజన్లో తినలేదు అనుకుంటా. బా బాగుంది.
చిన్నప్పుడు అయితే మా బావి పక్క ఒక చెట్టు ఉండేది, ఎర్రగా తినేది. నీ అవ్వ నీకు అన్నం తేలేదురా, నేను డీజిల్ తెచ్చిన ట్రాక్టర్కు. ఈ గొర్రె సిస్టమ్ ఇప్పుడు కొత్తగా వచ్చినాయి. ఒకప్పుడేమో సేమ్ దీని లెక్కనే తట్టిచ్చేది అంతా. ఇప్పుడు పిన్ను తీసి మీదకి వేసుకొని అవసరం ఉన్నప్పుడు మళ్ళీ ఆ పిన్ ఆడ జాయింట్ తీసి మళ్ళీ కిందికి వేసుకొని ఈడ పెట్టుకుంటే అయిపోతుంది. నేను ఇంటికాడ డీజిల్ పెట్టి చక్కగా హైదరాబాద్ చెక్కేద్దామని నేను అనుకుంటే మా నాయన ఉండి మెల్లగా పోసిరా పోరాదురా అన్నాడు. మనకి ఓజొత్తనేమో అది దున్నాలి. అది ఈ ట్రాక్టర్ని చూస్తే ఒక ఊల పుడుతుంది మనకు, దున్నాలే దున్నాలే అని. ఇట్లా ఎంతమందికి ఉంటుంది ట్రాక్టర్ని చూస్తే దున్నాలని. అదొక మేము ఫస్ట్ నేను ట్రాక్టరే నడిపిన, స్వరాజ్ ఉండే. మొత్తం మీద మళ్ళా నా డ్రీమ్ ప్రాజెక్ట్ ఇది ఒకటి. ట్రాక్టర్ చూస్తే అదొక మోజు అట్లా ఉంటుంది అన్నట్టు. పొలం దున్నడం అయితే స్టార్ట్ చేస్తున్నా. మనం పని వంగేదే కష్టం అంటే దీంట్లో మళ్ళీ బ్రేకులు. మా దోస్తు గాడు గమ్లో ఆయనకు ఫోన్ చేసి, మా దోస్తే ఫోన్ చేసి కళ్ళు తెమ్మన్నాడు హైదరాబాద్కి. ఆడ వచ్చిన రారా రారా అని ఫోన్ చేస్తాడు. ఇప్పుడు బాటిల్ లేవట, బాటిల్ ఇంటికాడ ఉన్నాయి పట్టుకురా అంటే మరిచి వచ్చిండు. ఈ దున్నే తీసిపెట్టి పొలంలో బండి పెట్టి ఉరుకుతున్నాం మళ్ళా. అవ్వా ఈ షర్టు మీద ఉన్నాడు మావాడు. ఆ పాడిన ఏడు తెంగిండు, అచ్చుకొట్టేది ఉందిరా ఉరుకురు ఉరుకు అంటుండు. వారి పని అంతా ఏడు తెంగిండు. ఆడ ఎదురుగా ఉన్న డబ్బాలు పట్టుకురానికి ఉరుకురా ఉరుకురా ఉరుకురా. ఏముందో మాట్లాడుతున్నావు ఫోన్లో నైటా? ఆహా.
పండదాల కళ్ళు.
కళ్ళు బాలరాజు గారు చెప్పినా తాగుడు మాత్రం ముందుగాల మనం తాగాలి. బా సూపర్ ఉన్నది. కళ్ళు తెచ్చుడు అయిపోయింది. ఇగో ఈ మాడ ఒకటి గా మీద పోలు పక్క పంటి దున్నుమన్నాడు. ఏడ పోలుంది, ఆ కొనకుంది, ఈ కొన ఏడుంది, గాడుంది ఒకటి. దానికి జస్ట్ నారుమాడి మందం నారు మందం దున్నుమన్నాడు. ఇది దనదన ఇది ఇరవాలు, అది ఒకసారి అయిపోయింది, ఇరవాలు కొట్టాలి. ఇది ఇరవాలు కొడితే అయిపోతుంది, హైదరాబాద్లో వాడచ్చు. నువ్వు దున్నుతావానే దా. కానీ నెమలీలు అయితే <clears throat> బోలెడు నెమలీలు. ఒకప్పుడు మేము పెంచినాం నెమలీలు. ఈడనే ఈ వీటి చెట్లలోనే గుడ్డు దొరికితే తీసుకొని కోడికెత్తే మూడు పిల్లలు అయినాయి, మంచిగా ఉండే. వందల వందల మందలు వచ్చినా కానీ వీటిలలో పోయి ఉట్టిగా మళ్ళీ వెనకకు మరీ వచ్చేది మా అమ్మతో. సో ఇదైతే ఇక్కడ ఇప్తనే ఉంది నెమలి పింఛం. ఘన విజయంగా కంప్లీట్ చేసేసిన దున్నుడైతే. నార్మడికి ఆ రెండు మళ్ళు ఇక ఇది అన్నట్టు ముచ్చట. ఏంటంటే ఇంత మంచి పని చేసినా నేను దెంగులు పడేది ఏడా అంటే తెలుసా, ఇప్పుడు దీంట్లో చేసిన మిస్టేక్ ఏంటంటే నేను దీని పిన్ను కూడా కొట్టిన, ఇక్కడ తీసైనా పెట్టినా గుర్తులేదు.
నీకుంది నీకుంది నా కొడక.
లక్ ఏంటంటే అది పోలేదు, అదన్నట్టు ముచ్చట. ఇక ఇది నార్మల్కి దున్నిన, ఇటు మిర్ర అయింది, దీనికి కూడా రెండు దెంగులు పడతాయి నీట్గా. ఇంకేముంది, క్లాస్గా తిడతాడు మా అయ్య. ఉండుంటే అది వేరే ఉంటుంది కానీ ఉంటలేను, పోతున్నా ఇక హైదరాబాద్ పోతున్నా, కారు డెలివరీ ఇస్తా అన్నాడు ఆడు, షోరూమ్కి పోవాలి మళ్ళా. భలే తిడతాడు, ఆ తిట్లు మామూలుగా ఉండవు, తెలంగాణలో ఎట్లుంటాయో తెలుసు కదా, వేరే క్లాస్ అన్నట్టు అది. ఇంకా ఇది మిర్ర అయింది, ఇక వాటి కోసం రెండు దెంగులు. ఇక ఇదన్నట్టు ముచ్చట. Tata, bye bye, see you. Please like చేయరి, సబ్స్క్రైబ్ చేయరి, కామెంట్ చేయరి. నా లెక్క ట్రాక్టర్ లవర్ ఉంటే ఇంకా ఎవరన్నా లైక్ కూడా చేయరి.